ఏంటి, గుడ్డు తింటే క్యాన్సర్ వస్తుందా? మొత్తం సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే చర్చ, గుడ్డు తింటే క్యాన్సర్ వస్తుందని. ఇటీవల గుడ్లు అమ్మే ఒక కార్పొరేట్ కంపెనీ ఎగోస్ అనే బ్రాండ్ వాళ్ళు ఒక మంచి అద్భుతమైన farm raised non antibiotic eggs మేము అమ్ముతున్నాం అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎక్కువ రేట్లకి ఎగ్స్ అమ్మడం జరుగుతూ ఉంది. సో ఒక యూట్యూబర్ ఏం చేశాడంటే ఒక బ్యాచ్ ఆఫ్ ఎగ్స్ ని కంప్లీట్ గా ల్యాబ్ టెస్టింగ్ కి పంపించాడు. సో దాంట్లో విస్తృతపోయే విషయాలు బయటపడినాయి. దాంట్లో వాళ్ళు చెప్పిన న్యూట్రిషనల్ బెనిఫిట్స్ కంటే కూడా యాంటీబయాటిక్స్ ఎక్కువగా కనబడ్డాయి అని చెప్పేసి మనకి బయటపడింది. దాంట్లో ముఖ్యంగా బయటపడిన యాంటీబయాటిక్ పేరు నైట్రోఫిరాన్. ఈ నైట్రోఫిరాన్ అనే యాంటీబయాటిక్ యూజువల్ గా మనకి ఎప్పుడన్నా యూరినరీ ట్రాక్ట్ సంబంధించిన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనకు సర్వసాధారణంగా వాడే ఒక యాంటీబయాటికే. సో ఈ యాంటీబయాటిక్ వల్ల చాలా పౌల్ట్రీ రంగంలో యానిమల్స్కి క్యాన్సర్స్ వస్తుందని చెప్పేసి ఇది యానిమల్స్కి బ్యాన్ చేసిన యాంటీబయాటిక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు అందరూ భయపడిపోయి ఎగ్స్ తినడం ఆపేసే పరిస్థితి మళ్ళీ క్రియేట్ అవుతా ఉంది. ఎందుకంటే యూట్యూబర్స్ అందరూ బెదర్ కొడతా ఉన్నారు. సో దాంట్లో ఉన్న యాంటీబయాటిక్ చాలా చాలా తక్కువ మోతాదులో ఉంది, మనకి పెద్దగా హాని చేయదు. అలా అని నేను కన్జ్యూమ్ చేయమని కూడా నేను రికమెండ్ చేయట్లేదు. ఒకవేళ గుడ్డే తినడం ఆపేయాలి అనుకుంటే చికెన్ లో కూడా, చికెన్ మజిల్లో కూడా, చికెన్ లివర్ లో కూడా ఈ యాంటీబయాటిక్ విపరీతంగా ఉందండి. సో ఆల్రెడీ అందరూ లొట్టలేసుకుంటూ చికెన్ తింటూనే ఉన్నారు. మేకలకు కూడా ఇవి ఈ యాంటీబయాటిక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే గుడ్డుతో పాటు ఎవరు ఇంకా నాన్ వెజిటేరియన్ కూడా తినడం ఆపేసేయచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. బట్ అది సత్యం కాదండి, మీరు అందరూ తినొచ్చు. కాకపోతే ఇప్పుడు మనం తీసుకురావాల్సిన అవేర్నెస్ ఏంటి అని అంటే ఇలాంటి బ్యాండ్ యాంటీబయాటిక్స్ పౌల్ట్రీ రంగంలో ఎందుకు వాడుతున్నారు, ఎఫ్ఎస్ఎస్ఐ ఇలాంటి సంస్థలు ఏం చేస్తా ఉన్నాయి, ఎందుకు వీటిని అరికట్టలేకపోతుంది అనే విషయం మీద మన అందరం చర్చించుకోవాల్సిన విషయం. అండ్ అలాగే మనందరిలో తీసుకురావాల్సిన అవేర్నెస్ ఏంటంటే గుడ్డు ఏమీ అన్హెల్దీ కాదండి. అసలు చెప్పాలంటే ఇది ఒక పవర్ హౌస్ అని చెప్పొచ్చు మన ఆరోగ్యానికి. దీంట్లో అన్ని విటమిన్స్, మినరల్స్, అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రోటీన్, ఫ్యాట్స్ అన్ని సమపాలంగా ఉన్నాయి, ఎక్సెప్ట్ విటమిన్ సి. ఇది ఒక సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. కానీ దీంట్లో లో డోస్లో ఇలాంటి యాంటీబయాటిక్స్ మన బాడీకి వెళ్ళడం వల్ల ఇమ్మీడియట్గా మనకి ఇలాంటి ప్రభావం రాకపోయినా లాంగ్ టర్మ్లో మనకి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. పౌల్ట్రీ రంగంలో క్యాన్సర్ వచ్చినా మేబీ ఫ్యూచర్లో మనకు కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉండొచ్చు. సో మన అందరం కూడా మన బ్యాక్ యార్డ్లో మీకు అవైలబుల్ ఉంటే మీరే కోళ్ళు పొదుక్కోండి, మీ గుడ్లే మీరు తినండి, లేదా సెర్చ్ చేయండి ఎక్కడ ఏ ఫామ్లో మీకు ఎలాంటి యాంటీబయాటిక్స్ వాడకుండా ఫ్రీ రేంజ్లో పెంచుతున్న కోళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ నాకు అలాంటి మీట్ దొరుకుతుంది అనే డిమాండ్ పెంచండి, వెతకండి, వెతికి అలాంటి ఫార్మర్స్కి మీరు ఉపయోగపడండి అండ్ మీరు కూడా మంచి ఆరోగ్యాన్ని పొందండి. సో గుడ్డు చాలా కంప్లీట్ ఫుడ్ అండి. మీ బ్రెయిన్ హెల్త్కి, మీ హార్ట్ హెల్త్కి, మీ మజిల్స్కి, మీ కండరాలకి, మీ ఏజింగ్ ప్రాసెస్ స్లో డౌన్ చేయడానికి, anti ageing benefits, longevity benefits, మంచి కంటి చూపు ఉండాలన్నా కూడా గుడ్డులో చాలా మంచి అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్ గా గుడ్డు తినడం ఆపేయండి అనే ప్రాపగండా మాత్రం కట్ ఆఫ్ చేసేయండి, తినండి. బట్ వీలైనంత మటుకు farm raised, non toxic, non antibiotic ఎక్కడ ఉన్నాయి అనేది చూసుకోండి. అండ్ గవర్నమెంట్ సంబంధించిన ఎఫ్ఎస్ఎస్ఐ లాంటి వాళ్ళు కూడా మాకు నమ్మకం కలిగించండి, మంచి ఆహారం తింటున్నాం అని.